Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్పై ప్రెస్ చేయడం ద్వారా మీరు మా యొక్క ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ అవ్వకుండా రెగ్యులర్గా పొందగలుగుతారు. మహబూబ్ నగర్ పట్టణంలోని మర్లు నుండి పాల్కొండ వైపు వెళ్ళే రోడ్డుకు దగ్గరలో, ఎస్బీఐ బ్యాంకుకు దగ్గరలో, మర్లు వెళ్ళే రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్లో వన్ నైంటీ స్క్వేర్ యార్డ్స్ నూట తొంభై గజాల east face twenty feet road, అదేవిధంగా north face twenty feet road, రెండు వైపులా ఇరవై ఫీట్ల రోడ్డు గల ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్లాట్ వచ్చేసి పాల్కొండ వైపు వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి బీరువాలా కంపెనీకి దగ్గరలో ఉంటుంది. ఈ రోడ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ రోడ్ అండి. అదేవిధంగా నార్త్ ఫేస్ రోడ్ వచ్చేసి మర్లు ఎస్బీఐ బ్యాంకు దగ్గరలో కనెక్ట్ అవుతుంది. ఈ యొక్క ప్లాట్కి సంబంధించి మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్లాట్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్గా కోట్ చేస్తున్నారు. మరిన్ని వివరాలకై మా యొక్క number eight five double zero one zero two one zero three నెంబర్ను సంప్రదించండి. Thank you.